కాదా తెలుసుకోబోతున్నాం. నిలవ పచ్చళ్ళు ఆరోగ్యానికి చాలా చెడని అందరికీ తెలుసు. రోటి పచ్చళ్ళు నిలవ పచ్చళ్ళ వలె ఆరోగ్యానికి హాని అసలు కలిగించవు. ఆ పచ్చడి ఈ పచ్చడితో కంపేర్ చేస్తే నిలవ పచ్చళ్ళ రుచి అమోఘం. అవి తినని ఆంధ్రులంటే ఉండరు, అంత అలవాటు పడున్నాం. అలాంటి నిలవ పచ్చళ్ళు ఎప్పుడన్నా అకేషన్కి వాడుకుంటే మనిషికి అనారోగ్యము కలగదు, పెద్ద జబ్బులు కూడా ఏమీ రావు. కాకపోతే బాగున్నాయని నిత్యం తినటం వల్ల అనేక దీర్ఘరోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. బీపీలు, కొలెస్ట్రాల్, గుండె జబ్బులు, క్యాన్సర్లు, కీళ్ల సంబంధమైన జబ్బులకి చాలా నష్టం నిల్వ పచ్చళ్ళు. ఎందుకంటే అవి ఎందుకు చెడిపోవట్లేదు అంటే సకానికి సగం ఉప్పు కొలిసి మరీ పోస్తారు వాటిలో. అంటే ఉప్పు విపరీతంగా ఉంటుంది కాబట్టి అందులో క్రిములు పుట్టి బతికి బట్టగట్టలేవు అనమాట. అంటే అవి కూడా బ్రతకలేవు ఆ ఉప్పులో, అందుకని చచ్చిపోతాయి కాబట్టి అక్కడ ఫంగస్.